సుషుప్తి. సుషుప్తి అంటే మనస్సు బుద్ధి ఈ రెండింటితోనూ కూడా జీవుడు హృదయస్థానానికి వచ్చినప్పుడు అటువంటి స్థితిని సుషుప్తి అని అంటారు. సుషుప్తి అవస్థకి అభిమాని ఎవరు అంటే జాగ్రత్తావస్థకి విశ్వడు, స్వప్నావస్థకి తేజస్సుడు, సుషుప్తికి ప్రాజ్ఞుడు. ఆయన ఈ యొక్క స్థితికి అభిమాని. ఈ స్థితిలో ఏం జరుగుతుంది? అజ్ఞానము అనేది ఉంటుంది. సుషుప్తి అంటే సమాధి స్థితి కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు సుషుప్తి అంటే సమాధి స్థితి అండి అని. కాదు, సుషుప్తి అనేది పూర్తిగా అజ్ఞానంతో కూరుకుపోయి ఉంటుంది. ఈ సుషుప్తి దశలో మూడు వృత్తులు ఉంటాయి ముఖ్యంగా. అజ్ఞానము, అహంభావము, సుఖము, ఈ మూడు ఉంటాయి. అజ్ఞానము, అహంభావము, సుఖము, ఈ మూడు వృత్తులు కూడా ఉంటాయి సుషుప్తిలో. ఎలా మానవుడు నిద్రపోతూ ఉన్నాడు అంటే పొగలంతా చాలా కష్టపడి పనిచేశాడు. ఈ పనిచేసినటువంటి మానవుడు హాయిగా పడుకుని నిద్రపోతూ ఉన్నాడు. ఒళ్ళు తెలీదు. మీద నుంచి ఏనుగులు పరిగెత్తినా కూడా అతనికి ఏమీ తెలీదు. అంత గాఢమైనటువంటి నిద్రలో ఉన్నాడు. గాఢమైనటువంటి నిద్ర, అదే సుషుప్తి అంటే. మరి ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు అతడు సమాధిలో ఉన్నాడు అని చెప్పచ్చు కదా అని ఒక చిన్న అనుమానం వస్తుంది. అది సమాధి స్థితి కాదు, అజ్ఞానంతో కూడినటువంటి స్థితి. ఎందుకని అంటే ఈ మానవుడు నిద్ర లేచిన తర్వాత ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంటాడు. ఒళ్ళు విరుచుకుని, అబ్బా హాయిగా నిద్రపోయానయ్యా, చాలా హాయిగా ఉంది, సుఖంగా ఉంది అంటాడు. అంటే ఇక్కడ చూడండి, సుషుప్తికి వృత్తులు ఏమున్నాయని చెప్పాము ఇందాక? అజ్ఞానము, అహంభావము, సుఖము. ఇప్పుడు అందరూ ఒకటి చెప్తూ ఉన్నాడు, సుఖంగా ఉంది అని అంటూ ఉన్నాడు. సుఖంగా ఉన్నది అని ఎప్పుడైతే చెప్పాడో అది జ్ఞానం కాదు. ఎందుకంటే జ్ఞానం దృష్టిలో సుఖము దుఃఖము అనేవి లేవు కదా. మరి ఇప్పుడు నువ్వు సుఖంగా ఉన్నది అని అన్నావు అంటే ఇది పూర్తిగా అజ్ఞానము. అజ్ఞానంతో నిండి ఉన్నది కాబట్టి దీన్ని సుషుప్తి అని అంటారు. ఇక్కడ పూర్తిగా నిద్రించినప్పుడు మాత్రమే సుషుప్తి అనేటటువంటి స్థితి వస్తుంది. హాయిగా నిద్రపోయినప్పుడు మాత్రమే ఈ సుషుప్తి అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం అయితే సుషుప్తిలో ప్రాజ్ఞుడికి బ్రహ్మ భావన మాత్రం కలుగుతుంది. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మొత్తం మీద సుషుప్తిలో ఉండేది ఏమిటి అంటే పూర్తిగా అజ్ఞానము, అజ్ఞానమే ఉంటుంది సుషుప్తిలో.